YS Viveka హత్య కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. అప్రూవర్ దస్తగిరిని బెదిరించిన ఘటనపై అధికారులు మరోసారి విచారణ చేపట్టారు. వివేకా హత్య కేసులో నిందితుడిగా ఉన్న శివశంకర్ రెడ్డి కుమారుడు Chaitanya Reddy 2023 నవంబర్ 28న దస్తగిరిని కడప జైలులో బెదిరించినట్లు కేసు నమోదైంది. తమకు అనుకూలంగా సాక్ష్యం చెప్పాలని, లేదంటే చంపేస్తామని Chaitanya Reddy బెదిరించినట్లు దస్తగిరి పోలీసులకు ఫిర్యాదు చేశారు. రైట్, మరి ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, మరి ప్రస్తుతం దస్తగిరి కేసు యొక్క వివరాలు తెలియజేయండి.
మహిజా, ఏదైతే వివేక హత్య కేసులో అప్రూవర్ గా ఉన్నటువంటి దస్తగిరి సెంట్రల్ జైల్లో ఏదైతే రిమాండ్ లో ఉన్నారో నవంబర్ 28, 2023వ తారీఖున అదే కేసులో నిందితుడిగా ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి తనయుడు Chaitanya Reddy తమకు అనుకూలంగా సాక్ష్యం చెప్పాలంటూ, తమకు అనుకూలంగా సాక్ష్యం చెప్పినందుకు గాను తనకు 20 కోట్ల డబ్బులు ఇస్తానని, వాళ్ళు అటు కాకుండా తమకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తే నీ అంతు చూస్తాను, నేను జైలు నుంచి బయటికి రాగానే చంపేస్తానంటూ తనని బెదిరించాడంటూ అప్రూవర్ గా మారినటువంటి దస్తగిరి వారిపైన ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో దానికి స్పందించి దీనిపైన ఒక విచారణ కమిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విచారణ కమిటీలో భాగంగా కర్నూలు రేంజ్ ఎస్పీ అయినటువంటి VikrantPatil గారు మరియు కడప డిఎంహెచ్ఓ నాగరాజు గారు మరియు అదేవిధంగా కడప ఆర్డీఓగా ప్రస్తుతం ఉన్నటువంటి జాన్ ఇర్విన్ గారిని మరియు అదేవిధంగా చూసుకుంటే విజయవాడ జైలు అధికారి అయినటువంటి మొహమ్మద్ ఇర్ఫాన్ గారిని ఒక విచారణ కమిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విచారణ కమిటీలో భాగంగా ఈరోజు ఉదయం సెంట్రల్ జైల్లో దస్తగిరి మరియు ఆయన సతీమైనటువంటి శబానా గారిని కూడా ఆ యొక్క అధికారులు విచారణకు హాజరు కమ్మని తెలుపగా వారు ఈరోజు ఉదయం హాజరైనారు. అంతేకాకుండా అదే రోజు ఏదైతే ఈ సంఘటన చోటు చేసుకుందో ఆ రోజు పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి గారు కూడా ఆ రోజు రిమాండ్ లో ఉన్నారని వారి వాంగ్మూలం కూడా ఈ రోజు ఆ యొక్క విచారణ అధికారులు తీసుకుంటామని తెలిపారు. అంతేకాకుండా ఈ విషయాన్ని మొత్తం చూసుకున్నట్టయితే దస్తగిరి ఏదైతే తమకు అనుకూలంగా సాక్ష్యం చెప్తే వారు ఆ యొక్క కేసు నుంచి బయటపడొచ్చని వారికి 20 కోట్ల రూపాయలు డబ్బు ఆశ చూపించారు. మాకు ఏదైతే మీరు మాకు ఆ యొక్క సాక్ష్యం మాకు వ్యతిరేకంగా చెప్తే తను చంపుతానంటూ కూడా బెదిరించడంతో ఈ యొక్క కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి జైలు సిబ్బంది కూడా సంబంధిత ఎవరైతే ఆ యొక్క దస్తగిరి వార్డులో ఉన్నటువంటి ఖైదీలను కావచ్చు, అప్పట్లో ఉన్నటువంటి జైలు సిబ్బందిని కావచ్చు, ఆ యొక్క వారందరినీ విచారించే పనిలో ఉన్నారు. మైజా
రైట్, అయితే సురేష్, మరి దస్తగిరిని బెదిరించడం వెనుక గత ప్రభుత్వపు పెద్దల హస్తం ఏమైనా ఉందని భావించవచ్చా?
నిజ ఈ ముఖ్యంగా ఈ వివేక హత్య కేసు చూసుకున్నట్లయితే ఈ గత ప్రభుత్వ పాలకులు కావచ్చు, లేదంటే నాయకులు కావచ్చు, వాళ్ళు కేవలం ఈ యొక్క వివేక హత్య కేసును అడ్డుపెట్టుకునే వారు అధికారంలోకి రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క అప్రూవర్ అయినటువంటి దస్తగిరి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి నిజానిజాలు ఏవైతే వెల్లడి చేస్తే తము కూడా ఆ కేసులో ఇరుక్కొని తమకు కూడా శిక్ష పడుతుందనే ఉద్దేశంతో గత పాలకులు ఎవరైతే ఈ కేసులో నిందితులుగా ఉండొచ్చు, లేదంటే సహకరించిన వారు కావచ్చు, ఆ ఉచ్చు తమకు కూడా బిగిస్తుందనే నేపథ్యంలో ఈ యొక్క దస్తగిరికి డబ్బు ఆశ చూపించడం జరిగింది. ఆ డబ్బుకు తను లొంగకపోయేసరికి వారిని చంపేస్తామంటూ కూడా బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి ఏ విధంగా అయినా ఈ కేసును తమకు అనుకూలంగా సాక్ష్యం చెప్పాలని దస్తగిరిని బెదిరించడం జరిగింది. ఇందులో ఇక వాస్తవానికి వస్తే దస్తగిరి ఎవరైతే అప్రూవల్ గా మారినటువంటి వ్యక్తి ఉన్నాడో తాను చెప్పే సాక్ష్యాన్ని బట్టి వీరికి శిక్ష పడుతుందనే ఉద్దేశంతో వారి వెనుక ఈ యొక్క హత్య వెనుక ఎవరి హస్తం ఉంది అనేది బయటపడుతుంది అనే నేపథ్యంలో కూడా వారిని బెదిరించినట్టు తెలుస్తుంది.
రైట్, అయితే సురేష్, మరి విచారణ ఏ విధంగా ముందుకు వెళ్తుంది? ముందుగా వాళ్ళ ఏ విధమైన చర్యలు తీసుకోబోతున్నారు?
రైట్ మైజా, ఈరోజు విచారణ చూస్తే కడప డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో కావచ్చు, లేదంటే KurnoolSP ఆధ్వర్యంలో కావచ్చు, ఈరోజు విచారణ ముమ్మరంగా సాగనుంది. అదేవిధంగా ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క దస్తగిరిని మరియు అతని సతీమణిని విచారణ చేస్తున్నారు. మనము అదే విధంగా ఈ రోజు మధ్యాహ్నం చూసుకున్నట్టయితే పులివెందుల నియోజకవర్గం ఇన్ఛార్జ్ బీటెక్ రవి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ప్రస్తుతం ఆ సంఘటన జరిగిన రోజు వారు కూడా అక్కడ సెంట్రల్ జైల్లో ఏదైతే ఉందో అక్కడ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. వారి వాంగ్మూలం కూడా తీసుకొని వారికి కూడా ఏదైతే ఈ సంఘటన బెదిరింపు సంఘటన జరిగిందో ఆ సంఘటన వారికి కూడా తెలిసే ఉంటుంది. దీనికి సంబంధించి వారి వాంగ్మూలం కూడా తీసుకొని ప్రస్తుతం 2023లో కేసు ఏ రోజైతే నమోదైందో ఆనాటి జైలు అధికారి కావచ్చు, లేదంటే ఆ జైల్లో ఉన్నటువంటి మెడికల్ సిబ్బంది కావచ్చు, డాక్టర్లు కావచ్చు, దస్తగిరితో పాటు తన బెరాక్ లో ఉన్నటువంటి ఖైదీలను కావచ్చు విచారణ చేపట్టి ఆ విచారణకు సంబంధించి నిజ నిజాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెలుగులోకి తీసుకొని వచ్చి ఇందుకు ఎవరైతే నిందితులైతే ఉన్నారో వారికి కఠినమైన శిక్ష పడే విధంగా ఈ యొక్క కమిటీ అయితే ముందుకు వెళ్తుంది. Mahija.
Right Suresh, thank you.
ఎందుకంటే నా సీసీ ఫుటేజ్ నేను వాంటెడ్గా డిమాండ్ చేస్తాను కదా. ఇప్పుడు దాంట్లో ఒకవేళ డిలీట్ చేసినా కూడా ఉంటుంది, అది హార్డ్ డిస్క్ అనేది పక్కన.
అంటే ఇన్ని రోజులు అవుతుంది కదా, అంత డేటా పెట్టుకొని రాని వాళ్ళు.
ఇప్పుడు 2019లో మర్డర్ జరిగింది నా వివేకానంద రెడ్డి కేసు. 2021 లాస్ట్లో సిబిఐకి పోయింది.
అవును.
దాని తర్వాత ఎట్లా అది సీసీ ఫుటేజ్ తీసినారు వాళ్ళు? ఉంటుంది కదా, దానికి సంబంధించి ఏదో ఉంటాయి వాళ్ళకి తెలిసినవి. అట్లే ఇప్పుడు సెంట్రల్ మామూలుగా పబ్లిక్లోనే అవి తీసినారు. ఇప్పుడు గవర్నమెంట్ సంస్థ కదా అది, దాంట్లో తీయకుండా ఎందుకుంటారు? ఖచ్చితంగా కేసు కొలిక్కి రావాలా, సీసీ ఫుటేజ్ బయట పెట్టాలా, వాళ్ళు వచ్చినారా లేదనేది దాంట్లో తెలుస్తుంది.
సీసీ కెమెరా బయట.
ఇప్పుడు ఒక Chaitanya Reddy ఒక ప్రైవేట్ డాక్టర్, అతను రావాలంటే ఖచ్చితంగా కూడా డీజీ పర్మిషన్ ఉండాలి. డీజీ ఆల్మోస్ట్ 6 ఆ టైంలో అందరం లాకప్ అవుతాం. నేనుండే బ్యారక్లో, నేనుండే సందులో నేను ఒక్కనే ఉండేది. ఆ రోజు నా ఎదురుగా ఉండే బ్యారక్లో బీటెక్ రవీణ ఉన్నాడు. ఆ రోజు ఆయన కూడా చూసినాడు అతను వచ్చినది లేదు.